హఠాత్తుగా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనకు మనం ఎలా కాపాడుకోవాలి, ప్రజల్ని ఎలా సేవ్ చేయాలి, దాని గురించేనండి ఇది వీడియో. ఎవరు కూడా లాస్ట్ వరకు క్లిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మన జీవితంలో అంత సజ్జీవితంలో ఎప్పుడైనా ఇలాంటి ప్రమాదాలు జరిగేటప్పుడు మనకు మనం ఎలా, నెక్స్ట్ మన పక్కనున్న వాళ్ళని ఎలా కాపాడాలి, దీని గురించేనండి. లాస్ట్లోట ఇంపార్టెంట్ పాయింట్ ఉన్నదండి, ఎవరు మిస్ అవ్వకండి. మీ జీవితంలో ఇలాంటి సంఘటనలు జరిగుంటే ప్లీజ్ మెసేజ్ పెట్టండి, ఎక్కడ ఏమిటనేది సిచ్యువేషన్.
ప్రస్తుత కాలంలో జంట నగరాల్లో పొల్యూషన్ ఎక్కువ పెరిగిపోవడము, నెక్స్ట్ ఎక్కువగా ఫ్యాక్టరీలు పెరిగిపోవడము, దానివల్ల రేడియేషన్ ఎక్కువగా అవడము, ఇలాంటి సందర్భంలో ఏదైనా ప్రమాదాలు పొంచి ఉన్నదంటే అది ప్రజలకే.
ఇలాంటి సందర్భాలు అంటే మీ జీవితంలో ఎక్కడైనా జరిగి ఉంటే ప్లీజ్ మెసేజ్ చేయండి. ఎందుకంటే 10 మందికి ఇది ఉపయోగపడిన సంబంధించినది కాబట్టి. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా సందర్భం జరగవచ్చును. అలాంటి విషయాల్లో ప్రజలు ఇలాంటి సంఘటనలు జరిగితే మనకు మనం ఎలా కాపాడుకోవాలి, కొంచెం అయినా మనకి ఆయన మీద ఐడియా ఉండాలి. ఈ వీడియో దేని గురించో కాదండి. నెక్స్ట్ ఇప్పుడు మన ప్రజలు ఎక్కువగా పెరిగిపోవడము, ఫ్యాక్టరీలు ఎక్కువ పెరిగిపోవడం, అలాంటప్పుడు వివిధ గ్యాసులు లీక్ అయ్యేటప్పుడు, ఎందుకంటే గోలీ వచ్చింది మనకు తెలుస్తుంది, ఏదైనా బిల్డింగ్ కూలిపోయింది మనకు తెలుస్తుంది. కానీ ఈ విషవాయువులు ఏంటంటే అంటే వ్యాపించేటప్పుడు మనకి తెలియకుండా మనము పడిపోయే అవకాశం, అంటే ఎక్కడైతే అక్కడ పడిపోయే కుప్పలు కుప్పలుగా పడిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అక్కడ అలారం మోగించాలి. అలారం మోగించడం వల్ల కొంతమంది ప్రజలకి ఏంటంటే పలానా దగ్గర ప్రమాదం జరిగింది అనేది ఆల్రెడీ ఆ ఏరియా మొత్తము ఆ ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళకి అనౌన్స్మెంట్ చేసి ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా ఏ సందర్భంలోటైనా ఇలాంటి ప్రమాదాలు జరగవచ్చని అలారం మోగినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, ఇక్కడ ప్రమాదం జరిగింది. తర్వాత మన దగ్గర మాస్క్ ఉంటే మాస్క్ శుభ్రంగా పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆ గ్యాస్ విషవాయువు ఏంటనేది మన లోటుకి వెళ్లకుండా మనకి ఉపయోగపడుతుంది. అంటే కొంతసేపటి వరకేనండి అది అంటున్నా. మాస్క్ పెట్టిన వల్ల మనకు ప్రయోజనం లేదు. ఎందుకంటే ఏదైనా బ్యాక్టీరియా గీట్ వాటికి సంబంధించిందే కానీ మాస్క్ ఇట్లా విషవాయువులకి అలాంటివి ఉంటే పనికిరాదు.
అక్కడ వాడే మేము సెట్లు ఏంటంటే SCBC set అని అంటారండి. ఈ SCBC సెట్లు ఏంటంటే మనకి 40 నుండి 45 మినిట్స్ వరకు మనము జీవించగలము. అంతకు మించి ఎక్కువ ఉంటే ఆ రేడియేషన్ కూడా మనలోకి వెళ్ళిపోతుంది. అంతకు ముందే మన దగ్గర ఏంటంటే మనము ఆ లోపలికి వెళ్ళిన తర్వాత పని చేస్తున్నప్పుడు మనం చూడాలి ఎంతవరకు మనకు ప్రెషర్ గేజ్ ఉంటుంది. ప్రెషర్ గేజ్ నుంచి మనం చూసుకుంటుంటే ఎంత ఉన్నది మనకనేది అందులో ఇంకెంత టైము మన వరకు మనకి సరిపోతుంది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ సైడ్నే గేజ్ ఉంటుంది, అది మనకి 50 బార్స్ ఉన్నాయంటే, అంటే మొత్తం కలిపి ఏంటంటే 300 బార్స్ ఉంటాయండి. అందులో 210 బార్స్ అనేది మనం అందులో నింపుతారు. అవంటే 40 మినిట్స్ వస్తుంది. ఆ 40 మినిట్స్ ఏంటంటే మనం హైవేకి ముందే ఒక 50 బార్లు ఉన్నదనుకోండి, ఈ బార్లో ఉన్నప్పుడే మనకి అందులో సౌండ్ వస్తుందండి. అంతకుముందే మనము బయటకు వెళ్ళిపోతే మనకు కూడా సేఫ్టీగా ఉంటుంది. ఇంకొకటి లేదంటే ఇంకా ఎక్కువగా విక్టిమ్స్ ఉన్నారనుకోండి, అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి, ఇంకొక సిలిండర్ తెచ్చుకొని మనం జాయింట్ చేసుకుని మళ్ళీ మనము ఒక 40 నిమిషాల వరకు ఉండవచ్చు.
ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మీరు చూడవచ్చును, ఇట్లాంటి తేవడానికి కూడాను ఇది మేము వేసుకున్నవి మన దగ్గర అలాంటప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మన దగ్గర క్లోరిన్ సూట్లు కానీ లేకపోతే మార్క్ 4 అని ఉంటాయండి. అవి మెటల్ తోటి అంటే ప్లాస్టిక్స్ మెటల్స్ తోటి ఇవన్నీ తయారయ్యి ఉంటాయి. అవి కానీ మనము యూజ్ చేసామనుకోండి ఇంకా మనకి సేఫ్టీగా ఉంటుంది. మేము వేసుకునేవి ఏమిటంటే ఇది క్లోరిన్ సూట్ అండి. చూడండి ప్రెషర్ గేజ్ అని చూడండి, సైడ్కి కనిపిస్తుంది బ్లాక్ది, అందులో మనకు కనిపిస్తుంది అండి ఎంత మనము యూజ్ చేసాము ఇప్పటి వరకు ఎంత గాలి. నెక్స్ట్ అదే ఇప్పుడు సిలిండర్లో ఏంటంటే మనం బార్లుగా కొలుస్తామండి గాలి, బారు అని అంటారు. 1 బార్కి అంటే మొత్తం సిలిండర్లోట 6 kg 6 కేజీల గాలి ఉంటుందండి. అందులోట మనం ఏంటంటే గాలిని బారులోట మనం కొలుస్తాము. ఈ సిలిండర్ ఏంటంటే అని కెపాసిటీ ఏంటంటే 320 బార్స్ వరకు మనం కెపాసిటీ అండి. కానీ మా వాళ్ళు ఏంటంటే ఆయనకి 220 వరకే సిలిండర్ అనేది ఫుల్గా మనకి నింపుతారండి. నింపిన తర్వాత ఏంటంటే 40 మినిట్ వరకు మనకి వస్తుంది, అదే 40 నిమిషాల వరకు వస్తుంది. ఆ లోపలే మనము ఎంతమంది విక్టిమ్స్ అయితే లోపల పడిపోయి ఉంటారు కదండి, ఆల్రెడీ గ్యాస్ లీక్ అయితే ఆల్మోస్ట్ వితిన్ అంటే 1 అవర్లో మొత్తం అన్నీ ఫ్లడ్ అయిపోతుందండి. అందు గురించే మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాంటి సందర్భంలో ఇప్పుడు చెప్పినవన్నీ ఎక్విప్మెంట్ మన దగ్గర ఉంటే పర్వాలేదండి, లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మేమైతే ఇది కూడా అండి మార్క్ 4 అన్నాను కదండి, మార్క్ 4, మార్క్ 5, మార్క్ 1 ఇవన్నీ కూడా ఈ సూట్ల తాలూగా నేమ్స్ అండి. చూడండి ముందర కొనింది కెనిస్టర్ అండి. ఇట్లా సిలిండర్ మనము బ్యాగ్ పెట్టుకొని ఇందులో సిలిండర్ పెట్టుకొని మనం పనిచేయడం కూడా చాలా కష్టం అండి. ఇది క్లోరిన్ సూట్ అంటారండి. ఈ క్లోరిన్ సూట్ కూడా మనం ఉపయోగించి పనిచేయడం అనేది చాలా ఇబ్బందికరంతో సంబంధించిన ఈ పని అండి ఇది. సో ఏంటంటే ఆ సందర్భంలో కూడా మనము చాలా జాగ్రత్తగా అక్కడ ఉన్న విక్టిమ్స్కి అందరికీ మనం తీసుకురావడానికి మనము ప్రయత్నించాలి. మీరు ఇక్కడే చూడొచ్చును, ఇది కూడా ఇదంతా కూడాను ఇది రేడియేషన్ సంబంధించిన CO2 ఈ గ్యాస్లు మొత్తం ఇందులో ఫామ్ అయి ఉంటాయండి. ఇక్కడే లీక్ అవుతుంది. నెక్స్ట్ వేరే వేరే ప్లేసుల్లో ఈ ఫ్యాక్టరీ వాళ్ళు చెప్పారు చూడండి, ఎక్కువగా ప్రమాదం జరిగి ఇప్పుడు ఈ క్లోరిన్ సూట్లు కానీ లేదంటే మనం మార్క్ 5లు కానీ ఇవి యూజ్ చేసి మనం లోపలికి వెళ్తే మనకు అంత వేగంగా ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ మన బాడీకి ఎగ్జాంపుల్, మన బాడీ ఏంటండి 1 to 2 వరకు బారు మనకి కెపాసిటీ అండి. అంతకు ఎక్కువైతే మనం కూడా పడిపోయే అవకాశం ఉంటుంది, మనకు ఆక్సిజన్ అందదు. అందుగురించే ముందర మనము పీల్చుకోకుండా ప్రజల్ని కాపాడే
ప్రజల్ని కాపాడడానికి మనం ఎక్కువగా ట్రై చేయాలండి. నెక్స్ట్ ఇవన్నీ పరికరాలు మన దగ్గర ఉంటే నో ప్రాబ్లం అండి, మనకి అంతగా ఏమీ అవ్వదుంది. ఇదిగోండి కనిష్టర్ కానీ మాస్క్ వేసుకునేదండి, ముందరకు ఉన్నది కనిష్టర్ అండి. అందులో ఏంటంటే ఆ కనిష్టర్లో ఏంటంటే మనం రేడియేషన్స్ మనం పీల్చుకున్న మంచి గాలిని మనకిస్తుంది, చెడ్డ గాలినంతా అక్కడ ఫిల్టర్ చేస్తుందండి. ఆ కనిష్టర్ ఫిల్టర్ చేసి బయటకు పంపేస్తుంది. చూడండి ఇక్కడ అలాంటి గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు అంటే అక్కడ ఒక రేడియేషన్ లేకపోతే ఆ అగ్గి కానీ ఎక్కువగా అక్కడ ఇలాంటి వాయువులు బయటకు వచ్చినట్టు వస్తుంది. అలాంటప్పుడు మనము ఎంత ఆ ఏరియాలో చల్లబరిస్తే అంటే వాటర్ కంటిన్యూగా 1 అవర్ 2 అవర్స్ వరకు ఎంతవరకు కంట్రోల్గా LC2, LC1, LC0 వరకు అదేంటంటే ఆ ట్యాంక్ కెపాసిటీ ఎంతవరకు అంటే లీక్ అవుతుంది కదండి, అది తగ్గిన వరకు కూడాను మనం వాటరు కంటిన్యూగా మనము ఎక్కడెక్కడ లీక్ అవుతుంది వాటర్ వేసామనుకోండి వేగంగా ఈ ప్రాబ్లం అనేది సొల్యూషన్కి వస్తుందండి. కానీ మనం ఇలాంటి పనులు చేసేటప్పుడు పక్కా ఇవి మాత్రం యూజ్ చేయాలండి. ఏంటంటే మనకి సంబంధించిన ఎక్విప్మెంట్ అంటారండి, ఇవి సేఫ్టీ ఎక్విప్మెంట్. అదే పీపీ పక్కా వేసుకోవాలండి. పీపీ వేయకుండా మనము ఈ పని చేయకూడదండి. పర్సనల్ ప్రొడక్ట్ ఎక్విప్మెంట్స్ అండి. పైన గ్లౌజులు ఉండాలి, నెక్స్ట్ మాస్కు, కెనిస్టర్, లేదు మీ దగ్గర BCD ఉంటే ఇంకా సేఫ్ అండి మీరు. నెక్స్ట్ మార్క్ 1, మార్క్ 4, లేదంటే ఎప్పుడైనా మనము సీలింగ్ అంటారండి, ఎక్కడైతే లీక్ అవుతుందో అక్కడ సీలింగ్ చేయడానికి వెళ్తామండి. అదేంటంటే క్లోరిన్ సూట్ వేసుకోవాలి, ఆ క్లోరిన్ సూట్ వేసుకునే వెళ్ళాలండి అది. ఎందుకంటే ఈ మార్క్ 5 వేసామనుకుంటే లోపలికి వచ్చేస్తుంది, మన శరీరం లోపలికి రేడియేషన్ అనేది ప్రవేశిస్తుందండి. ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నానండి. ఇలాంటివి ఎందుకంటే ఇప్పుడు సిటీలు అంటే చాలా చాలా ప్రదేశాల్లో ఈ ఫ్యాక్టరీలు అయితే విపరీతంగా పెరిగిపోతున్నాయండి. కానీ దానికి తగిన జాగ్రత్తలు అయితే ఎవరు తీసుకోవట్లేదు. ఇలాంటి సందర్భంలో ఏమైనా అయితే లీక్ అయ్యేటప్పుడు ప్రజల్ని ముందు జాగ్రత్తగా వాళ్ళ దగ్గరికి ఇలాంటి అదే నేను చెప్పాను కదండి, మార్క్ 5 కానీ లేకపోతే క్లోరిన్ షర్ట్లు లేదంటే మాస్క్స్, ఇవన్నీ మన దగ్గర మాస్క్ ఉన్నే మనం సేఫ్ అనండి. ఈ ఇదేదంటే కెమిస్ట్రీ మాస్క్ అనండి కదండి, అవి ఉన్నే మనం సేఫ్ అనండి. అవి ఇష్యూ చేసి ఉంటారంటే గావు అంటే పరిసర ప్రాంతాల్లో ఉన్నాను, కానీ ఎవరైతే మన ఆ పరిసర ప్రాంతం ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోరండి. ఎందుకంటే మనం ఎలాగా బాగానే ఉన్నది కాదనేసి ఉండదండి. అంటే అన్ని సందర్భాలు ఒకే విధంగా ఉండవు కాబట్టి దీని గురించి ఏంటంటే మేము ముఖ్యంగా ఇది చేయడానికి ఉద్దేశం ఏంటంటే ఇది మోక్ ఎక్సర్సైజ్ అండి. ఇది మోక్ ఎక్సర్సైజ్ అంటే ముందుగా మనం జాగ్రత్తలు, ఎలాంటి ప్రమాదాలు వచ్చినా మనము వాటికి అంటే ఆ ప్రమాదాన్ని తగ్గించగలమండి. ప్రమాదం జరిగేటప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి ఆ ప్రమాదం తగ్గించే ప్రయత్నం అయితే మేము చేస్తామండి. మా టీము, మా దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడాను అక్కడికి వెళ్ళి సహాయ సహకారాలు అందిస్తాము. ఇక్కడ మనమే కాదండి, మన దగ్గర ఉన్న ఫ్యాక్టరీ వాళ్ళు కూడాను చాలా హెల్ప్ చేస్తారండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుకుంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి పద్ధతులు కానీ మనం ఉపయోగిస్తే మనము చాలా వరకు బతికే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ మనం అక్కడికి పని చేయడానికి వెళ్ళాము. సో ఏంటంటే ఆ బట్టలు మాత్రము అక్కడ ఇమీడియట్లీ లాస్ట్లో డిస్పోజల్ చేయాలండి. లేదంటే ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఇంకెక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనము కావాల్సిన తీసుకుని వెళ్ళిపోకూడదండి లోపలికి. అవి ఎక్కడైతే ఆ పని అయిపోయిందో అక్కడ నుంచి మనము డిస్పోజల్ మొత్తం బట్టలన్నీ ఒక దగ్గర పెట్టాలి. దేనిది అక్కడ మేము 9 స్టేజీలు మేము పెట్టుంటారండి మా దగ్గర అయితే. ఆ స్టేజీలో ఆ బట్టలన్నీ ఇప్పేసి, కెనిస్టర్ అవన్నీ విప్పేసి వేరే దగ్గరికి మనము మామూలుగా స్నానం చేసి, నీట్గా స్నానం చేసి మళ్ళీ మనము కొత్త బట్టలు వేసుకోవాలి. అప్పుడే మనకి రేడియేషన్ అనేది ఏదైనా మనకి పట్టుంటే అవన్నీ మొత్తం తొలగిపోతుంది. అందుకేనండి అంటారు ఈ పద్ధతినే డీకండమినేషన్ పద్ధతి అని అంటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే 10 మంది వరకు రీచ్ అయితే ఇది చాలామందికి ఉపయోగపడిన వీడియో అండి. డీకండమినేషన్ చేయకుండా మనము ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళకూడదు. అదే కదా మంచి బట్టలని వేసుకొని వెళ్ళకూడదు. ఇక్కడే చింపేసి అక్కడ జల్లి ఇవ్వాలి.